హాయ్ అండి అందరికీ. నిన్న సాయి బ్రో ఎలిమినేషన్ అయ్యారనమాట. తను బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత అందరితో ఏం చెప్పేవాడంటే, వాళ్ళే ఫైనల్స్లో ఉంటారంట, మన అందరికి పంపించేయాలని చూస్తున్నారు, వాళ్ళు అలా గ్రూప్లో సెట్ అయ్యారని ప్రతి ఒక్కరికి వెళ్ళి చెప్పేవాడు అనమాట. ఫస్ట్ వారం అసలు ఇంకా వచ్చి ఫస్ట్ వారమే అయ్యింది, ఎవరిని ఏం అర్థం చేసుకున్నావు, ఏం అర్థం చేసుకోలే. అప్పుడే వాళ్ళు ఎవరైతే వైల్డ్ కార్డ్తో వచ్చారో వాళ్ళందరితో మాట్లాడాడు. వాళ్ళు మమ్మల్ని మనం పంపించేస్తాడు, మనం వాళ్ళకి పంపించేయాలి, మనం ఒక గ్రూప్ అవ్వాలి బ్రో అనేసి. తర్వాత థర్డ్ వీక్ తను వచ్చి థర్డ్ వీక్లో ఏం చెప్పాడంటే, నేను ముందే చెప్పాను వాళ్ళు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి మమ్మల్ని ఇది చేస్తారు అని నామినేషన్ చేసి పంపించాలనుకుంటున్నారని, నా మాట మీరు ఎవ్వరూ వినట్లేదు అని చెప్పేవాడు అనమాట. అంటే అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చెప్పడమే, ప్రతి ఒక్కరికి మోటివేషన్ చేసేవాడు, కథలు కథలుగా చెప్పేవాడు. అదే అతనికి మీటింగ్ అనమాట. తర్వాత ఎవరైతే వీళ్ళకాళ్ళు ఒక్కొక్కరే వెళ్ళిపోయారో ముగ్గురు, అప్పుడు డౌన్ అయ్యాడు. నేను ఇంకా ఇలాంటి వేషాలు వేస్తే నన్ను కూడా పంపించేస్తారని సైలెంట్ అయిపోయాడు. ఇంకెలా అయ్యాడంటే హౌస్లో కనిపించుకున్నట్ల ఉండాడా, ఎలిమినేషన్ అయిపోయాడా అని మనం అనుకోవాలి, అంతలా కనిపించకుండా అయిపోయాడు అనమాట. ఎక్కడా ఇన్వాల్వ్ లేదు, ఎక్కడైనా సైలెంట్గా కూర్చోవడం, ఏది పని ఆ వీక్లో పడితే పని చేయడం తప్ప ఇంకెవరితో మాట్లాడడం కానీ ఏం లేదు. అదని తెలిసిపోయింది, నేను ఈ వారం నేనే వెళ్ళిపోతానని. ఈ వారం అయితే ఎక్కువ మెత్తగైపోయాడు. మరి తనూజతో పెట్టుకుంటే ఎలా ఉంటుంది, తను వెళ్ళిపోతానని తెలిసి అలా పెట్టుకున్నాడు. అది ముందు బాండింగ్ పెరికేస్తాను పీకేస్తానని వచ్చారు కదా. ఫస్ట్ మనం ఒక బస్సులో కూర్చోాలన్నా కూడా ఒకరికొకరు చూసుకుంటాం, మాట్లాడుకుంటాం అవకాశం ఉన్నప్పుడు. ఒక హౌస్లోకి వెళ్ళేటప్పుడు ముందు ఎవరు ఏంటి అని మాట్లాడుకోవాలి కదా. అలా మాట్లాడుకుంటే వీళ్ళకి ఏదో చేసేస్తామని వచ్చారు, వాళ్ళే వెళ్ళిపోయారనమాట. మరి తనూజతో మామూలుగా ఉండదని ఇప్పటికైనా అందరికీ తెలిసి ఉంటుంది. అసలు మీకేమనిపిస్తుంది సాయి శ్రీనివాస్ ఎలిమినేషన్ గురించి? అతనికి తెలుసు, అందుకే చాలా చక్కగా నవ్వుకుంటా ఏమీ బాధపడకుండా వెళ్ళిపోయాడు. అంతే కదా, నేనైతే అలానే అనుకుంటున్నాను. అయితే ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉండాల్సింది. రాము తనకు తాను సెల్ఫ్ నామినేషన్ చేసుకొని వెళ్ళిపోవటం వల్ల సాయి ఒక్కరే ఎలిమినేషన్ అయ్యారనమాట. నెక్స్ట్ వీక్ గౌరవ్ వెళ్ళిపోతాడు, గ్యారెంటీ. గౌరవ్ వెళ్ళిపోతాడు, గౌరవ్ లేదా నిఖిల్ వెళ్ళిపోతాడు నెక్స్ట్ వీక్, అదంటూ పక్కా.
ఇక్కడ నిన్న సండే ఎపిసోడ్లో ఏం చేశారంటే బిగ్ బాస్ గేమ్ చేంజ్ చేశారంటే అందరూ తనూజదే కప్పు, ఈ బయట నుంచి వెళ్ళే వాళ్ళంతా నీకు మంచి పేరుంది, ఈ వైల్డ్ కార్డుకి వెళ్ళేవారు కూడా నీదే కప్పు నీదే కప్పు బయట చూస్తున్నారు కదా, చూసి వెళ్ళే వాళ్ళంతా నీదే కప్పు నీదే కప్పు అని అనడం వలన అక్కడ హౌస్లో ఉండే వాళ్ళంతా డొల్ అయిపోయారు. దానికి ఇప్పుడు బిగ్ బాస్ అయితే గేమ్ చేంజ్ చేశారు. తనూజకైతే ఆడియన్స్ ద్వారా ఓట్లు వేయించారు కదా, ఆ ఓట్లు తక్కువ వచ్చాయని చెప్పారు. మన కళ్యాణికిను విముకి ఎక్కువ ఉన్నాయని చెప్పడం అయితే జరిగింది. తను వచ్చేసి ఫోర్త్ ఇంట్లో ఉన్నారు అనేసి అందుకే గేమ్ చేంజ్ చేశారు. ఎందుకంటే అందరూ తనూజ అని చెప్పి ఎవరు ఆడట్లేదు, ఎవరు ఎందుకంటే కప్పు ఒకరికి వెళ్ళిపోయినప్పుడు మనం ఎందుకు కష్టపడ్డం అన్నట్టు ఉండిపోయారు. మళ్ళీ విము వైపు తిప్పారనమాట గేమ్ని. సుమనన్న విము వైపు గేమ్ని అయితే తిప్పారు. గేమ్ ఇప్పుడు అందరూ హుషారుగా ఉన్నారు, బాగుంది చూడడానికి. ఈ వారం అంతా వాళ్ళ ఫ్యామిలీ వీక్ కాబట్టి ఫ్యామిలీ వస్తారు కాబట్టి ఇప్పుడు ఈరోజు నామినేషన్ తర్వాత వాళ్ళు ఇంకా హ్యాపీగా ఉంటారు. నామినేషన్ కోసం కొంచెం టెన్షన్ పడుతున్నారు. నామినేషన్ అయిపోతే మళ్ళీ హ్యాపీగా గేమ్స్ ఆడుకుంటారు, చక్కగా ఉంటారు. ఎవరెవరు ఫ్యామిలీ వస్తారని దాని గురించి మాట్లాడుకుంటారు. చూడడానికి బాగుంది. ఇప్పుడు అసలు మాధురి వెళ్ళిపోయిన తర్వాతే చూడడానికి బాగుంది, లేదంటే అరుపులబ్బా ఏమనుకొని వెళ్ళిందో ఏమో కానీ అరుపులు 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 అందరికి కచిరే. ఒక మనిషికి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా అందరికీ, నాకు ఇవ్వండి, నాకు రెస్పెక్ట్ ఇవ్వండి, నాకు రెస్పెక్ట్ అడగడమే తప్ప తను ఎవరికి ఇస్తుంది? అది అర్థం చేసుకోవాలి కదా. తను వెళ్ళినప్పటి నుంచి గేమ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఈ వీక్ నుంచి అయితే ఇంకా బాగుంటుంది. రాము ఉండుంటే ఇంకా చాలా బాగుండు. రాము తనకి తానే నామినేషన్ చేసుకున్నారు. నేనైతే ప్రతి వీడియోలో చెప్తున్నానని ఏం అనుకోవద్దు, నాకు చాలా బాధ అనిపిస్తుంది. రాము ఉండేవాడు, ఫైనల్స్ వరకు ఉండేవాడు, రాము వెళ్ళాడనమాట. గేమ్ అయితే మీకు ఎలా అనిపిస్తుంది? అసలు బిగ్ బాస్లో చాలా తెలుసుకోవాలి మనం, చాలా ఓపిక నేర్చుకోవాలి. బిగ్ బాస్ చూసిన అక్కడ హౌస్లో వెళ్ళే వాళ్ళే కాదు నేర్చుకోవడం, మనం కూడా చాలా నేర్చుకుంటున్నాం. మన అక్కపక్క ఎలా ఉంటారు, మనతో మాట్లాడేవారు ఎలా ఉంటారు, ఓహో ఇలా మాట్లాడాలి కదా అని మన వాయిస్ కానీ మనం కానీ బిగ్ బాస్ చూస్తే మనం కూడా చాలా నేర్చుకుంటున్నాం. చాలా బాగుంది ఇది.
ఇది షో అంటే రియాలిటీ షో కాబట్టి ఇప్పుడు అక్కడ వాళ్ళు ఏం చేస్తారు, ఆ నామినేషన్ వచ్చే దగ్గర కానీ గేమ్ వచ్చే దగ్గర కానీ బాగా కొట్లాడుకుంటారు. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అంతే, ఎవరెవరో టెన్షన్లో వాళ్ళు ఉంటారు. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కి అందరూ మాట్లాడుకుంటారు. అది చాలా బాగా నచ్చింది. ఇంకోటి ఏమంటే బాగా ఉంటారు, మళ్ళీ వాళ్ళపైన వీళ్ళపైన చెప్పుకుంటారనమాట. అది అంటే మన పక్కన ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారని మనం అబ్జర్వ్ చేయాలి. బాగా ఉన్నట్టే ఉంటారు, ఏదో ఒకటి అంటారు కదా. ఇది బయట కూడా జరుగుతుంది. మనతో బాగా ఉంటారు, అప్పుడే మనం ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని బయట మీటింగ్ పెట్టి వెళ్తాం కదా. ఒక నలుగురు మీటింగ్ పెట్టుకున్నారనుకోండి, ఒకరు వెళ్ళిపోయారు అనుకో ఏదో పని ఉంది అని చెప్పి ఇంట్లోకి, ఆ ముగ్గురును మళ్ళీ ఒక్కరి గురించి మాట్లాడుకుంటారు. బయట కూడా అలాగే ఉంది. ఇది చాలా తెలుసుకోవాలి మనం. అందుకే ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, ఇదన్నమాట అంచుకోవాలన్నమాట. ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అనేది నేర్చుకోవచ్చు బిగ్ బాస్లో. వెళ్ళే వాళ్ళే కాదు, చూసే వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. నేనైతే అలా అనుకుంటున్నాను. మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. లైక్ చేయండి. Okay, bye. Thank you for watching.